మెట్పల్లి డివిజన్లోని ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని గత కొన్ని రోజులుగా చెరుకు రైతులు చేస్తున్న నిరసనకు జగిత్యాల మండలంలోని లక్ష్మీపూర్ గ్రామ రైతులు సంఘీభావం తెలిపేందుకు శనివారం లక్ష్మీపూర్ నుండి మెట్పల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. చెరుకు రైతుల నిరసనగా సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దిగివచ్చి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి చెరుకు రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
మెట్పల్లి షుగర్ ఫ్యాక్టరీ, మన ముత్యంపల్లి షుగర్ ఫ్యాక్టరీ రైతులు అక్కడ ధర్నా చేస్తున్నారు, నిరాహార దీక్ష చేస్తున్నారు. దానికి సాంఘీభావంగా మేము లక్ష్మీపురం రైతులం వాళ్ళకు ఒకరోజు మాకు అక్కడ నిరాహార దీక్ష కేటాయించారు. దానికి వాళ్ళకి సాంఘీభావంగా మేము బైక్ ర్యాలీ కేటాయిస్తున్నాం, బైక్ ర్యాలీ చేస్తున్నాం.
గ్రామం నుంచి వెళ్ళి మొత్తం అన్ని పార్టీల వారు అందరం ఐకమత్యంతో ఇవాళ అక్కడ షుగర్ ఫ్యాక్టరీ మూతపడిపోయింది, రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. అందుకోసం కనుక మేము ఇప్పుడు ఈ ధర్నా కోసం పోయి సంఘీభావన తెలుపు, మన మెట్పల్లి పోయి రైతులకు సంఘీభావం తెలపడానికి ఆ యొక్క ఫ్యాక్టరీ బాగు చేసి ఆ ఫ్యాక్టరీ తెరవాలని చెప్పి మేము చూస్తున్నాం. మేము రైతులందరం కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు వేరే విధంగా పంటలకు పోతే బాగుంటుందని చెప్పి ఇప్పుడు అందరం ఒకటే పంట తీస్తే ఇవాళ మార్కెట్లో పోతే వాల్యూ ఉండదు. కొంతమంది రైతులు చెరుకు పెడతారు, కొంతమంది రైతులు మన పత్తి పెడతారు, కొంతమంది రైతులు పసుపు పెడతారు, కొంతమంది రైతులు పొలాలు చేస్తారు. అన్ని విధాలుగా ఉంటే రైతులకు అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు ఆ ఫ్యాక్టరీ తెరవాలని చెప్పి మేము మా లక్ష్మీపురం గ్రామం ప్రజల తరఫున మేము అందరం కోరుతున్నాము. జై కిసాన్.
రైతులంతా ఒకే సంగీతంపై
మరి మెట్పల్లిలో ఏదైతే చెరుకు రైతులు ధర్నా చేస్తున్నారో వారికి మద్దతు ధరగా మరి ప్రతి ఒక్క రైతులు లక్ష్మీపూర్ నుంచి యువ అన్ని భేదాలు లేకుండా అందరం కలిసి ముందుకెళ్తున్నాం. వారికి సాంఘీభావంగా వారి ధర్నాకు మద్దతుగా మేము అందరం ఇక్కడ నుంచి కలిసి మద్దతుగా వెళ్తున్నాం. కావున రైతుకు ఈ ప్రభుత్వం ఎప్పుడైతే న్యాయం చేస్తుందో అప్పుడే రైతు జీవితం బాగుపడుతుందని కోరుకుంటూ జై జవాన్.